Hi friends, welcome to Dheeksha Varieties. బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చేసి ఎగ్ పులుసు అండి. మరి ఎగ్ పులుసుని ఎలా చేయాలో మరి ప్రిపేర్ చేసుకుందాము. ఇక ఎగ్ కోసం ఎగ్ పులుసు కోసం నేను ఒక నైన్ ఎగ్స్ తీసుకున్నాను. ఈ నైన్ ఎగ్స్కి సరిపడా ప్రతి ఒక్కటి కూడా చూపిస్తానండి. తప్పకుండా నా వీడియోని చూడండి. ఇక్కడ దీంట్లోకి మనకి ఉల్లిపాయలు అండి. నేను పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక నాలుగైదు తీసుకున్నాను. నేను వీటిని పెద్ద పెద్దగా కట్ చేశాను. ఎందుకు అంటే వీటిని ఆయిల్లో ఫ్రై చేసి మిక్సీలో గ్రైండ్ చేసుకొని ఉల్లిగడ్డ పేస్ట్ లాగా చేసుకుంటానన్నమాట. ఇకపోతే ఒక ఉల్లిగడ్డ, మనకు అసలు ఉల్లిపాయ అనేది కోడిగుడ్డు పులుసులో కనిపిస్తే చాలా బాగుంటుంది. అందుకని దీన్ని తాలింపులో వేయడం కోసం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను. ఓకేనా? ఇంకా దీంట్లోకి వచ్చేసి ఒక ఐదారు పచ్చిమిర్చి. ఓకేనా ఫ్రెండ్స్? దీంట్లోకి ఒక రెండు చిన్న టమాటా ముక్కలు. ఎగ్ పులుసులో టమాటా పులుసు ముక్కలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా దీనికి పులుసు కోసము చింతపండు నేను చాలాసేపు అయింది నానబెట్టేసి దీన్ని మనము కర్రీ చేసేటప్పుడు పిసుక్కుందాము. ఓకేనా? ఇంకా దీంట్లో కావాల్సిన మసాలాలు ఏంటో చూపిస్తాను. నేను ఎగ్ పులుసులో చేపల పులుసుకి వేసే మసాలాలన్నీ వేస్తానండి. మనం ఇప్పుడు స్టవ్ ముట్టించుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఇక ఒక కళాయి పెట్టేసుకొని దీంట్లోకి మనకు కావాల్సిన మసాలాలు వేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా నా వీడియోని చూడండి. మీరు కూడా ఎగ్ పులుసుని ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీ టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో తెలియచేయండి. నా ఎగ్ పులుసు ఎలా వచ్చిందో నేను మీకు కామెంట్లో రిప్లై ఇస్తాను. ఇంకా ప్యాన్ వేడవుతుంది. వేయించుకున్న మసాలా దినుసులన్నీ ఇలా పక్కన పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం చల్లగా అయిన తర్వాత గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ముట్టించి దీంట్లో మనకి ఆనియన్ ఫ్రై అయ్యేంతగా ఒక టూ స్పూన్స్ అంతా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా పెద్ద పెద్దగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఆనియన్స్ని ఇక ఈ ఆయిల్లో ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం ఫ్రై చేసిన ఆనియన్ని గ్రైండ్ చేస్తే ఆ పేస్ట్ కర్రీలోకి చాలా టేస్ట్ని ఇస్తుంది. ఆయిల్ హీట్ అయిపోయింది. ఇక వీటిని మనం కొద్దిగా ఫ్రై చేసుకుందాం. లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇందాక మనము మసాలా కోసం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వీటిని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం.
మనకు మసాలా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అబ్బా, ఇంత కమ్మటి వాసన వస్తుంది మసాలా, ఇంత కమ్మటి వాసన వస్తుందంటే కర్రీ ఎలా ఉంటుందో ఆలోచించండి, ఓకేనా? ఇక మనము ఉల్లిపాయలు ఫ్రై అయినాయో లేదో చూద్దాం. మనకి ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇలా సరిపోతుంది. ఇక స్టవ్ కట్టేసుకుందాం. వీటిని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఆలోపు మనము ఎగ్ని పొట్టు తీసి పెట్టుకుందాం, ఓకేనా? ఈ ఉల్లిపాయ ముక్కల్ని మనం పక్కకు తీసి పెట్టుకుందాము. పక్కకు తీసి పెట్టేసుకుంటే ఇవి చల్లారేలోపు మనం కర్రీకి తాలింపు ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? స్టవ్ ఆన్ చేసుకొని నేను ఎగ్స్ని పొట్టు తీసాను ఫ్రెండ్స్. ఇలా పొట్టు తీసిన ఎగ్ని కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుంటే పులుసులోకి బాగుంటాయి. నేను ఇలా ఫ్రై చేసిన తర్వాతే వాటిని పులుసు పెడతాను. మీరు అనుకోవచ్చు ఉడకపెట్టిన గుడ్లని ఫ్రై చేయటం ఏంటి అనేసి, కానీ ఫ్రై చేసిన తర్వాత పులుసులో ఎగ్ చాలా బాగుంటుంది. ఇంకా దీని గురించి నేను ఏం చెప్పాలో నాకైతే అర్థం కావట్లేదు. కొంచెం కొంచెం లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, కొంచెం ఎగ్ కలర్ మారింది, కొంచెం కొద్దిగా లైట్గా చుట్టూ గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఎగ్స్ని మనం వేయించుకునేటప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే ఈ కళాయి కంటుకపోయి పైన గుడ్డు మొత్తం పగిలిపోతుంది, ఓకేనా ఫ్రెండ్స్? మనం ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ముట్టించుకొని దీంట్లోకి నేను ఇందాక ఆనియన్ వేయించుకున్నప్పుడు ఆయిల్ కొద్దిగా ఉండిపోయింది, దానికి సరిపడా కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందాము. మనం ఆల్రెడీ ఆయిల్ని ఆనియన్ని నూనెలో వేంపి పేస్ట్ చేసాం కాబట్టి మనకు కొద్దిగానే ఆయిల్ పడుతుంది. ఇక దీంట్లోకి ఆయిల్ వేడైన వేడి అయిన తర్వాత దీంట్లో నేను చెప్పాను కదా, ఒక ఉల్లిగడ్డని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంత సైజు ఉల్లిగడ్డ అండి. మనకు కర్రీలోకి ఉల్లిపాయ ముక్కలు కంపల్సరీ కనపడాలి కాబట్టి. ఇంకా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాము. వాటితో పాటు పచ్చిమిర్చి కూడా అండి.
అవునండి, ఎగ్స్ చూసారా ఎలా గోల్డెన్ కలర్లో కనిపిస్తున్నాయో? ఇందుకోసమే నేను ఆయిల్లో ఫ్రై చేశానండి. ఓకే, ఇక మనము ఈ ఉల్లిపాయని పచ్చిమిర్చిని ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనకు ఆనియన్ ఆల్రెడీ గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఇంత పూర్తిగా వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. దీంట్లోకి మనం ఇప్పుడు ముందుగా కరివేపాకు వేసేసుకుందాము. దీంట్లో ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు. దీంట్లోకి మనం ఇందాక చూపించిన రెండు టమాటా ముక్కలు, మనం దీంట్లోనే సాల్ట్ కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి ఆనియన్ ముక్కలు కానీ టమాటా ముక్కలు కానీ మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. సరే, ఇంకో విషయం ఫ్రెండ్స్, నేను ఈ కోడిగుడ్డుకి కొంచెం చాకుతోటి ఇలా రంధ్రాలు రంధ్రాలు పెట్టాను. ఎందుకు పెట్టాను అంటే ఇవి మనం పులుసులో వేసినప్పుడు ఈ పులుసు గ్రేవీ అనేది ఈ ఎగ్లోకి పోతుంది అనేసి. ఇక ఇలా పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత మనం ఇందాక ఉల్లిగడ్డలు వేయించుకొని పేస్ట్ పట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ కూడా ఇందులోనే వేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకుందాము. ఇలా పేస్ట్ అంతా ఇందులో వేసేసుకొని మనం దీన్ని కొద్దిగా ఫ్రై చేసుకుందాము. ఘాటు మాత్రం అదిరిపోతుంది ఫ్రెండ్స్. ఇక దీంట్లోకి మనం ఉప్పు వేసేసుకున్నాం కాబట్టి ఇక ఇప్పుడు కారం వేసేసుకుందాము. కారం ఎంత అంటే కొంతమంది ఘాటుగా తింటారు, కొంతమంది చప్పగా తింటారండి. వాళ్ళ వాళ్ళ టేస్ట్ని బట్టి కారం వేసేసుకోవచ్చు. నేనైతే కారం వేసాను. మేమైతే కారం కొద్దిగా ఎక్కువనే తింటాము. ఇలా కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేద్దాము. ఇలా ఫ్రై అవుతుండగా ఇప్పుడు మనం ఇందులోకి ఒక స్పూన్ అంతా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అనేది కొంచెం పచ్చిదనం పోయే వరకు దీన్ని మనం ఫ్రై చేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని ఇలా కుక్ కానిద్దాం. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లోకి ఇక చింతపులుసు పోసేసుకుందాం.
మనం ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకోవడం వల్ల ఇలా చిక్కగా గ్రేవీ ఉంది ఫ్రెండ్స్. మనకి సరిపడా కర్రీ మనకి ఎంతైతే సరిపోతుందో లేదా దాని చిక్కదనాన్ని బట్టి మనం పులుసు పోసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి మనము ఉప్పు, కారము అన్నీ రెమెడీస్ సరిపోయాయా లేదా చూసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, దీంట్లో ఇప్పుడు ఇందాక మనం చేపల పులుసుకు కావలసిన పదార్థాలతోటి ఒక మసాలా రెడీ చేసుకున్నాం కదా, ఆ మసాలాని దీంట్లోకి వేసేసుకుందాం. ఇలా వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా కలుపుకొని ఉండలు కట్టకుండా మసాలా గ్రేవీలో కలిసిపోయేలా కలిపేసుకుందాం. ఇంకా వేరేగా మసాలా వేయాల్సిన అవసరం అయితే లేదు. దీంట్లో కొత్తిమీర ఉంటే కొంచెం కొత్తిమీర వేసేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఉప్పు, కారము, ఇక మసాలా వాసన టోటల్గా అన్నీ సరిపోయినాయి. దీన్ని ఇలా కుక్ చేద్దాము. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసిన తర్వాత ఈ ఎగ్స్ని ఇందులో వేసేసుకుందాం. ఇంకా కర్రీలోకి మనము కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాము. ఇంకా ముందుగా మనము ఉడకబెట్టుకొని ఉంచుకున్న ఎగ్స్ కూడా ఇందులో వేసేసుకుందాం. ఇలా ఎగ్స్ వేసుకున్నాక ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనిద్దాం. వాసన మాత్రం చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది చూడండి, పులుసు కూడా చిక్కదనం వచ్చేసింది. ఇక మనం స్టవ్ కట్టేసుకుందాం. స్టవ్ కట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయింది. ఈ కర్రీని ఈ విధంగా ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. ఆ టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్లో తెలియచేయండి. నా వీడియోలకి లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు తప్పకుండా కావాలి ఫ్రెండ్స్. బాయ్.